నియోజకవర్గం నుండి ఐదుగురు మండల ప్రెసిడెంట్లతో సహా ఒక 100 మందిని bandisanjaye అన్నను కలవడానికి వచ్చినాం. bandisanjaye అన్నను కలవడానికి ఎందుకు వచ్చినామంటే మొన్న కొత్తగా జిల్లా అధ్యక్షుడిని bandisanjaye అన్నే పెట్టిండట. ఆల్రెడీ సంజీవ్ రెడ్డి అక్కడ అందరి ముంగట చెప్తూనే ఉన్నాడు, సంజయ్ అన్ననే నన్ను పెట్టిండు. నేను ఇంతవరకు అసలు పెద్దపల్లికి నాకు 6 సంవత్సరాల సంబంధం లేకుండా ఒక్క బూత్ అధ్యక్షులా కూడా నేను సభ్యత్వం చేయలేదు, నాకు క్రియాశీలక సభ్యత్వం లేదు. అయినా నేను సంజయ్ అన్న నన్ను జిల్లా అధ్యక్షుని చేసిండు. నేను సంజయ్ అన్న కారు కొనుక్కుంటే ఓపెన్ చేయడానికి వచ్చిండు. నేను రేపు పొద్దున కొత్త టాయిలెట్ కట్టుకున్నా కూడా సంజయ్ అన్న నేను పిలిపించుకుంటా, మీరు అందరు ఏం బీక్తారో పీకురు అని చెప్పి మొత్తం మండల ప్రెసిడెంట్ లెవెల్ దేకకుండా బూత్ అధ్యక్షులను మొన్న ఇటీవల జరిగిన ఎలక్షన్లో 25 ప్రభారులకు 2500 రూపాయలు ప్రచారం కోసం ఇవ్వడం జరిగింది. అది ఏ ఒక్క 25 ప్రభారికి అందడం లేదు. వాళ్ళ కొంతమంది వాళ్ళకు సంబంధించిన రెడ్డి సామాజిక వర్గానికి గూడెపు జనార్దన్ రెడ్డి అని కాలువ శ్రీరాంపూరు, రంజిత్ రెడ్డి అని ఎలిగేట్ల, గుజ్జుల వర్గం మన రామకృష్ణరెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళు పెద్దపల్లి రూరల్ అని అయితే ఒక్కరికొక్క రూపాయి ఇవ్వలేదు. మొత్తం వాళ్ళ పేర్లు రాసుకున్నారు, వాళ్ళ పేర్లకే వాళ్ళకి సంతకాలు మాత్రమే తీసుకున్నారు, వాళ్ళకు కూడా పైసలు ఎవరికి ఇవ్వలేదు. ఈ ప్రోగ్రాం కోసం సంజయ్ అన్నను కలవడానికి అయితే సంజయ్ అన్న నాకు పెద్దపల్లికి సంబంధం లేదు, ఇక పెద్దపల్లి మారదు అని చెప్పి అనడం జరిగింది. మేము అన్న పెద్దపల్లి సభ్యత్వాలు కొట్టి 34,000 సభ్యత్వాలు చేసుకున్నామన్న. ఈ సభ్యత్వాలు చేసిన వాళ్ళ దాంట్లో సునీల్ రెడ్డి ఉన్నాడు, పర్వతాలు ఉన్నాడు, మేకల సీన్ ఉన్నాడు, సోమవారం లావణ్య, వీళ్ళు ఎవరిని జిల్లా అధ్యక్షురాలు చేసినా మేము మంచిగా పనిచేస్తున్నాం. నీకు నియమబడి హుజరాబాద్ 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు దింపుకున్నోని తీసుకొచ్చి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చేయడం ద్వారానే ఇదంతా అయినా వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త వర్గం ఎవడేం బీకాడు, ప్రదీప్ రావు ఏం బీకాడు, ఈడేం బీకాడు, సంపదరావు ఏం బీకాడు, ఈర్ల శంకర్ ఏం బీకాడు అని అందరినీ అనుకుంటా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రతి మండలం తిరగడం జరిగింది. సంజయ్ అన్న మాట, సంజయ్ అన్నను ముందు కలవడానికి అత్త ఏమన్నాడంటే నేనున్నా మీకు ఎప్పుడైనా అత్త 370 ఆర్టికల్ రద్దు చేసినా పెద్దపల్లికి ఎప్పుడు పిలిచినా అత్త మండల ప్రెసిడెంట్ మీరు ఎప్పుడైనా నన్ను కలవచ్చు అని చెప్పి మాట ఇచ్చాడు. మేము ఈ రోజు కలవడానికి అత్త నాకు పెద్దపల్లికి సంబంధం లేదు, మీ పెద్దపల్లిగా మారది అని చెప్పి అనడం జరిగింది.
నేను మాట్లాడంటారు, నేను మాట్లాడ పెద్దపల్లి.
నేను పెద్దపల్లి గురించి మాట్లాడా అని చెప్పి మమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళగొట్టడం జరిగింది. మేము మండలాధ్యక్షులను వీకెత్తాం, జిల్లా అధ్యక్షునికి మండల అధ్యక్షులను వీకేసే హక్కు ఉన్నది అని అంటాడు సంజీవ్ రెడ్డి. అసలు ఆయన క్రియాశీలక సభ్యత్వం లేదు. పెద్దపల్లి నియోజకవర్గంలో పెద్దపల్లి జిల్లాలో ఆయనకు సభ్యత్వం చేసింది ఇక్కడ ఒక 20-25 మందిని కూడా సభ్యత్వం చేయలేదు. పెద్దపల్లి జిల్లాకు ఆయనకు సంబంధమే లేదు. ఆయనను పెట్టి మరి సంజయ్ అన్న ఏం చేద్దాం అనుకుంటాడో పెద్దపల్లి కష్టపడ్డ వాళ్ళందరినీ విడిచిపెట్టి ఈయన తీసుకొచ్చి జిల్లా అధ్యక్షునిగా ఎందుకు పెట్టిండో మాకు ఇంతవరకు అర్థమవుతలేదు. మేము పెద్దపల్లి ఆయనకు ఎంత సహకరించినా ఆయన మమ్మల్ని కలుపుకపోవడం లేదు. ఇంకా వచ్చినోడిని అన్న టీచర్స్ ఎమ్మెల్సీ ఏమన్నా డబ్బులు ఇస్తారా అంటే ఆ మల్క కోమరయ్య దగ్గర వాళ్ళ పిల్లలను వండబెట్టమను పైసలు ఇస్తాడు, వాళ్ళకి పైసలు ఇస్తాడు మల్క కోమరయ్య అని ఇట్లా బూతులు మాట్లాడడం జరిగింది. నేను ఏది చేసినా మీరు ఏం బీకరు అని చెప్పి అందరినీ చీఫ్గా చూడడం, తీసిపారేసినట్టు మాట్లాడడం, మేము ఆయన కలుపుకోపోదాం, ఆయన దగ్గరికి పోతే దెంగేరి మీరు ఎందుకు వచ్చారు, మేము ఎవడు రమ్మన్నాడు అని చెప్పి ఇట్లా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుని సంజీవ్ రెడ్డిని కాక ఎవరిని పెట్టినా మేము సహకరించడానికి రెడీ ఉన్నాం. సంజీవ్ రెడ్డిని తీసేయకపోతే స్టేట్ ఆఫీసులో కలుస్తాం. ఆల్రెడీ సంజయ్ అన్న కూడా చెప్పిండు, కిషన్ రెడ్డిని కలువమని చెప్పిండు, అందరిని కలిసిండు. కిషన్ రెడ్డిని సంజయ్ అన్న స్టేట్ పార్టీ ఆఫీస్ పోయి ఒక్కసారి కూడా కలిసేస్తాం. కలిసి వచ్చి పెద్దపల్లి అసెంబ్లీలో ఒక టెంట్ వేసుకొని రోజుకు రిలే నిరాహార దీక్షలు సంజీవ్ రెడ్డిని జిల్లా అధ్యక్షుడిని మార్చేదాకా కొట్లాడే హక్కు కూడా మాకు బ్రహ్మాండంగా ఉన్నది. మేము 34,000 సభ్యత్వాలు 31st night ఒక్కొక్క మండల ప్రెసిడెంట్, ఇప్పుడున్న మండల ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరు కష్టపడి విలేజ్ విలేజ్ ఎలిజిబుల్ తెచ్చుకుంటూ మండల్ అన్ని ఎలిజిబుల్ తెచ్చుకుంటూ అయినా మండల ప్రెసిడెంట్లు వీళ్ళు ఇవాళ సంజయ్ అన్న ముడ్డేమడి తిరిగిన జిల్లా అధ్యక్షుని పెట్టి మండల ప్రెసిడెంట్ వీకే శాఖ జిల్లా అధ్యక్షునికి ఉంటుందని చెప్పి మా ముంగట్నే అనడం జరిగింది. నేను ఈ విషయంలో మేము అందరం కలిసి జిల్లా అధ్యక్షుని వీకే షా విషయంలో ఎక్కడి వరకైనా పోతాం. కిషన్ రెడ్డి దగ్గరకు పోతే కిషన్ రెడ్డి కూడా మారవకపోతే పెద్దపల్లి అసెంబ్లీలో టెంట్ వేసుకొని రోజుకు మీరు 50 నుండి 100 మంది రిలే నిరాహార చేస్తాం. అందరినీ మేము కలుపుకొని పోయి వేరే ఏ జిల్లా అధ్యక్షుని పెట్టినా మేము అందరికీ సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము పార్టీకి 40-30 సంవత్సరాలు ఉండేది చేస్తాం. ఒక్కొక్కరికి 6 సార్లు 7 సార్లు క్రియాశీలక సభ్యత్వం ఉన్నది. మమ్మల్ని అందరిని విడిచిపెట్టి ఆయన ఒక్కడే ఏకదాటిగా అన్ని మండలాలు ఏడికి పడితే ఆడికి మండల ప్రజలకు ఇన్ఫర్మేషన్ లేకుండా తిరుగుతాడు. మేము ఎంత సహకరిస్తాము, మమ్మల్ని కలుపుకోపోతే లేడు. దయచేసి మీ అందరికీ సంజయ్ అన్న కాళ్ళు మొక్కుతేనే సంజీవ్ రెడ్డికి జిల్లా అధ్యక్షుడు వచ్చిందట. మేము అందరం కాళ్ళు మొక్కడానికి సిద్ధంగా ఉన్నాం, అందరం కాళ్ళ మీద మొక్కడానికి సిద్ధంగా ఉన్నాం. సంజీవ్ రెడ్డిని మాత్రం తీసేయరు. మా పెద్దపల్లికి ఒక్క పని చేసి పెట్టుర్రి. మీ అందరి కాళ్ళు మీ అందరం కలిసి మీ పాదాభివందనం చేస్తున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.